ఏం చెప్తున్నావు ధర? లక్ష ఎనభై, ఏక్ లాక్ అస్సీ హజార్, one lakh eighty thousand. Machidipalli village, Telangana, Sangareddy district, Saspet mandal. Number nine five seven three double four double nine two nine double nine two nine last. Last ఎంత దాకా ఇస్తావు? లక్ష ఇరవై దాకా ఇస్తావు. సరే, ఇక అరక మీద మీరు కావాలనుకుంటే అరక కట్టియడం చూసుకోవచ్చు. జర ముదాడుకు భయం పడుతుంది, అందుకే జర తల వంపుతున్నది అది. పనికి భరోసా, నువ్వు యాడనైనా కట్టుకో, ఎట్లనైనా కట్టుకో. అరక మీదకించి కావాలంటే ఇచ్చి ఇచ్చి జర పైసలు అవసరం ఉన్నాయి అంటుండు, అందుకోసానికి అనేసి ఇక చేస్తున్నా వీడియో. పోనీ ఇట్లా పోనీ, ఓ రెండు మలకలు పోయిరా, ఎట్లా పోతే చూద్దాం. ఇక మారైతే మస్తు కూడా ఉంటుంది. ఆ నల్ల భూమి కనిపిస్తుంది అగో ముంగట హోడ, ఆడ దాకా పోవాలి. మళ్ళీ సగానికి ఇంచొస్తాడు కాకపోతే తమాకు ఊరం ఉంది. ఇంకో ఈడ ఆడదాకా ఉంటుంది అనుకో, చేను పెద్ద చేను అనమాట. ఇంకా పోతూనే ఉన్నాడు అగో, ఇంకా ఊరం కాడికి పోలేడు ఇంకా. మళ్ళేటప్పుడు తీస్తాగు మళ్ళీ. మళ్ళీ నేను ఫోన్ చూసుకుంటా వేరే వీడియోలు చూస్తున్నా. ఈ పత్తి గీతలు కనిపిస్తున్నాయి అవతల మొలకలు లేలే లేవలేనట్టున్నాయి అవి. ఈ పచ్చగా అందాక ఉందో ఈ చెట్లు, ఆడికి ఆ తెల్ల రాయి కనిపిస్తుంది కదా చిన్న పక్కకు, ఓ ఆయన ఇంట ఆడికి ఉంటుంది చూడు. రెండు మూడు రోజుల నుంచి పనే ఉన్నదంట, బేకార్లే ఉంటాయి ఎడ్లు, జర బక్కగానే అంటున్నాడు. ఇంకో దగ్గరకు వచ్చిండు, ఇప్పుడు మంచిగా కనిపిస్తున్నాయి.
ఆపియా పని అయితే చూసినారు కదా, కావాలనుకుంటే మీరు కూడా వచ్చి చూసుకోవచ్చు. బయలుభూమి ఏమన్నా ఉందా అరకగట్టి చూసుకునికే? ఉన్నదా? కావాలనుకుంటే మీరు అరకగట్టి కూడా చూసుకోవచ్చు కావాలనుకుంటే.
ఏ పైన.
యా పని అయినా కట్టుకొని అంటున్నాడు రైతు అయితే. మంచిది మరి.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.